రావణాసురుడు తెలియని నిజం. రావణాసురుడు రామాయణంలో ఒక శక్తివంతమైన, జ్ఞానవంతుడైన, కానీ అహంకారపూరితమైన పాత్ర. అతని జీవితం, జ్ఞానం, శక్తి, అహంకారం మరియు పతనం గురించి మహాభారత కథనం. రావణాసురుడు విశ్రవసు మహర్షి మరియు రాక్షస కైకసి దంపతులకు జన్మించాడు. అతని జన్మతోనే లోకంలో అద్భుతమైన శక్తి మరియు జ్ఞానం కలిగిన ఒక కొత్త శకం ప్రారంభమైంది. బాల్యం నుంచే రావణుడు అసాధారణమైన మేధస్సును, అపారమైన శక్తిని ప్రదర్శించాడు. వేదాలు, శాస్త్రాలు, యుద్ధ విద్యలు, సంగీతం ఇలా అన్ని రంగాలలోనూ అతను అగ్రగామిగా నిలిచాడు. అతని గురువు శుక్రాచార్యుల వద్ద విద్యనభ్యసించి అస్త్రశస్త్రాలలోనూ మంత్రతంత్రాలలోనూ అపారమైన నైపుణ్యాన్ని సంపాదించాడు. రావణుడు తన తపస్సుతో బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకుని దేవతలు, యక్షులు, రాక్షసులు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, భూతాలు, పిశాచాలు, పక్షులు, సర్పాలు, వృక్షాలు, జంతువులు ఇలా ఎవరి చేతిలోనూ మరణం లేకుండా వరం పొందాడు. ఈ వరం అతనికి అజేయమైన శక్తిని ప్రసాదించింది. కానీ మానవుల చేతిలో మరణం అనే షరతును అతను విస్మరించాడు. అది అతని పతనానికి బీజం వేసింది. రావణాసురుడు తెలియని నిజం. వరాల బలంతో రావణుడు లంకను తన సోదరుడు కుబేరుడి నుండి ఆక్రమించి దాన్ని తన రాజధానిగా చేసుకున్నాడు. లంకను అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దాడు. అతను మూడు లోకాలను జయించి దేవతలను, యక్షులను, గంధర్వులను తన సేవకులుగా చేసుకున్నాడు. అతని పాలనలో లంక సంపదతో, వైభవంతో తులతూగింది. అయితే ఈ అపారమైన శక్తి, సంపద అతనిలో అహంకారాన్ని పెంచింది. తనను మించిన వారు లేరని భావించి దేవతలను, ఋషులను అవమానించడం మొదలుపెట్టాడు. రావణుడు శివభక్తుడు. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి కైలాస పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నించాడు. శివుడు తన కాలి బొటనవేలితో పర్వతాన్ని నొక్కినప్పుడు రావణుడు తన చేతులను పర్వతం కింద నలిపి భయంకరమైన ఆర్తనాదం చేశాడు. ఆ ఆర్తనాదం నుంచే రావణుడు అనే పేరు వచ్చింది. శివుడు అతని భక్తికి మెచ్చి చంద్రహాసం అనే ఖడ్గాన్ని ప్రసాదించాడు. ఒకసారి రావణుడి సోదరి శూర్పణఖ రాముడిని చూసి మోహించి అతనిని వివాహం చేసుకోవాలని కోరింది. రాముడు నిరాకరించగా లక్ష్మణుడు ఆమె ముక్కు, చెవులు కోశాడు. శూర్పణఖ అవమానంతో లంకకు తిరిగి వచ్చి రావణుడికి రాముడి పరాక్రమం గురించి, సీత సౌందర్యం గురించి చెప్పింది. ఇది సీతాపహరణానికి దారితీసింది. రావణాసురుడు తెలియని నిజం. సీతాపహరణం రామ రావణ యుద్ధానికి దారితీసింది. రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు మరియు వానర సైన్యం లంకపై దండెత్తారు. యుద్ధంలో రావణుడి సోదరులు కుంభకర్ణుడు, మేఘనాదుడు వంటి గొప్ప యోధులు మరణించారు. రావణుడు తన అపారమైన శక్తితో, మాయాజాలంతో రాముడిని అనేకసార్లు సవాలు చేశాడు. చివరికి రాముడు మరియు రావణుడి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది.
రావణుడు తన పది తలలు, ఇరవై చేతులతో భయంకరంగా పోరాడాడు. రాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి రావణుడిని సంహరించాడు. రావణుడి మరణంతో లోకంలో ధర్మం తిరిగి స్థాపించబడింది. రావణుడి జీవితం జ్ఞానం, శక్తి, భక్తి ఉన్నప్పటికీ అహంకారం, దురాశ, అధర్మం అతని పతనానికి ఎలా దారితీసిందో తెలియజేస్తుంది. అతను ఒక గొప్ప పండితుడు, వీరుడు, కానీ అతని అహంకారం అతనిని నాశనం చేసింది. రావణుడి కథ మానవాళికి ఒక గొప్ప గుణపాఠం.